ఆ నమ్మకాలను ఖచ్చితంగా ఖండించాలి. మన ఉపనిషత్తులు చదివితే ఎన్ని పిచ్చి నమ్మకాలను ఖండించుకుంటూ వెళ్ళారో తెలుస్తుంది. శాశ్వతమైనటువంటి జ్ఞాన మార్గంలో జాతిని నడిపించవలసిన బాధ్యత ఇవాళ సన్మానకర్తల మీద, సన్మాన గ్రహీతల మీద కూడా ఉంది. ఖచ్చితంగా ఆ చైతన్య మార్గంలో వెళ్ళాలి. ఎందుకంటే యువతకు సంప్రదాయములయోమయమైగను పట్టుచుండగా, యువతకు సంప్రదాయములయోమయమైగను పట్టుచుండగా, కవులను పండితులు కలిసి జ్ఞానపథమును చూపగావలెన్. యువతకు సంప్రదాయములయోమయమైగను పట్టుచుండగా, కవులను పండితులు గలసి జ్ఞానపథమును చూపగావలెన్. అటువంటి ప్రవచన మార్గాలు ఎప్పుడూ రెండు రకాలుగా ఉంటాయి. ఆ రెండు మార్గాలు ఏమిటంటే రవి శశి మార్గముల్ కలవు, రవి శశి మార్గముల్ కలవు, రాజగు చంద్రుని దారి వారిదౌ.